నమస్కారం. టచ్ ఏ లైఫ్ వారి టాల్ రేడియోకి స్వాగతం. ఆయుర్వేద ఆరోగ్యం కార్యక్రమానికి సుస్వాగతం. ఎప్పట్లాగే వేల ఏళ్ల నాటి విలువైన ఆయుర్వేద సమాచారాన్ని, విజ్ఞానాన్ని మనతో పంచుకోవడానికి ప్రముఖ ayurveda doctor గారు Anupama Uppuluri గారు మనతో ఉన్నారు. Welcome to the show madam.
Thank you Surya.
Madam, ఈసారి మనం పంటికి సంబంధించినటువంటి వివరాల్ని మీ నుంచి తెలుసుకోవాలి అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ కాలంలో డెంటిస్ట్రీ చాలా అడ్వాన్స్డ్ అయిపోయినా కూడా ఇప్పటికీ మనం ప్రకటనల దగ్గర నుంచి ఉత్పత్తుల దాకా చూస్తే కనుక పేస్ట్ కావచ్చు, లేకపోతే దంత సంరక్షణకి సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ కావచ్చు, వీటన్నిటిలోనూ ఆయుర్వేద ఔషధాలు ఉన్నాయి అన్నదాన్ని బ్రాండింగ్ చేసుకోవడానికి మనకి కనిపిస్తుంది. వాటి ప్రస్తావన తప్పకుండా కనిపిస్తుంది. దీన్ని బట్టి చూస్తే ఆయుర్వేదంలో దంత సంరక్షణకి చాలా ప్రాముఖ్యత ఇచ్చినట్టే కనిపిస్తుంది. అది ఎంతవరకు నిజం అంటారు?
యా, మీరు చెప్పింది కరెక్ట్ సూర్య. సో ఈ ప్రొడక్ట్స్ అన్నిట్లో ఇప్పుడు అన్నిటికీ హెర్బల్ అని చెప్పి, ఆయుర్వేదం అని చెప్పి ప్రతి ప్రోడక్ట్ కి ఈ ఆయుర్వేద యాడ్ చేసేసి వాళ్ళు మార్కెటింగ్ ని పెంచుకుంటూ ఉన్నారు ఈ మధ్య కాలంలో ఏ ప్రోడక్ట్ చూసినా కూడా. సో అలానే కనిపిస్తుంది. సో దాంట్లో ఈ టూత్ పేస్ట్లు ఇవన్నీ కూడా ఒకటి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ డెంటిస్ట్రీ కంటే first of all oral health అనేది చూద్దాం. దాంట్లోనే డెంటిస్ట్రీ కూడా వస్తుంది అనమాట. ఈ oral health అనేది చాలా ఇంపార్టెంట్ మనకి.
షూర్.
సో అక్కడి నుంచే మనకి ఆ డిసీజ్, మన బాడీలోకి డిసీజ్ వెళ్ళడం అనేది నోటి నుంచే ఉంటుంది. ఈ అనారోగ్యానికి కారణం మన నోటి నుంచే most of the times. So అందువల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ మన oral health హైజీన్ సరిగ్గా ఉంటేనే మన డిసీజ్ రెసిస్టెన్స్, ఇమ్యూనిటీ సరిగ్గా ఉంటుంది. అండ్ ఈ మధ్య వచ్చే మన ఫుడ్ హ్యాబిట్స్ వల్ల, like junk food, fast food, ఈ బేకరీ ఫుడ్స్, షుగరీ ఫుడ్స్, ఇవన్నీ కూడా మన ఓరల్ హెల్త్ ని డ్యామేజ్ చేస్తే కాకుండా అదర్ డిసీజ్ కూడా కారణమవుతున్నాయి అనమాట. వీటన్నిటి వల్ల దంత సమస్యలు రావడం అండ్ ఓరల్ అంటే గమ్స్, దంతంతో పాటు గమ్స్ సమస్యలు, ఇంకా ఓరల్ అదర్ ప్రాబ్లమ్స్ కూడా వీటి వల్ల వస్తున్నాయి అనమాట.
మీరు అన్నట్టు తప్పకుండా ఈ ఓరల్ హైజీన్ సరిగ్గా లేకపోవటం వల్ల dental సమస్యలు అనేవి వస్తున్నాయని అనిపిస్తుంది. కాబట్టి స్థూలంగా అంటే మీరు చెప్తున్న దాన్ని బట్టి ఆయుర్వేదంలో దంతానికి సంబంధించినటువంటి విజ్ఞానం చాలా విస్తృతంగా ఉంది అని అనిపిస్తుంది. ఇంత ముందర కూడా జ్వరం లాంటి సమస్యల గురించి మాట్లాడినప్పుడు అది ఒక విస్తృతమైనటువంటి అధ్యాయంలాగా కనిపించింది. సో స్థూలంగా ఆయుర్వేదంలో ఈ పళ్ళకి సంబంధించి ఎలాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది, వాటి నుంచి ఎలా బయటపడవచ్చు?
షూర్. ఆయుర్వేదంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ డెంటిస్ట్రీ అనేది సపరేట్ గా చెప్పలేదు ఇక్కడ. దీన్ని శాలాక్య తంత్రం అంటే ఈ అష్టాంగ ఆయుర్వేదంలో శాలాక్య తంత్రం అనేది వన్ ఆఫ్ the బ్రాంచెస్ అన్నమాట. సో ఈ శాలక్య తంత్రంలో అంతర్భాగంగా చెప్పారనమాట. సో శాలక్య తంత్రం అంటే ఏంటంటే భుజం అండ్ పైన ఉన్న ఆర్గాన్స్ యొక్క స్టడీ అన్నమాట. It's branch of Ayurveda that deals with the organs located above the shoulders. అంటే అదే షోల్డర్స్ నుంచి పైన ఉన్న అన్ని ఆర్గాన్స్ ని కూడా దాని గురించి చెప్పే నాలెడ్జ్ అండ్ ట్రీట్మెంట్స్ అన్ని కూడా ఈ శాలక్య తంత్రంలో ఉంటాయన్నమాట. సో ఇది dental oral health అంతా కూడా దీంట్లో చెప్తుంటారు. సో ఈ మన శరీరంలో ఉండే నవరంధ్రాల్లో ఈ నోరు వన్ ఆఫ్ the నవరంధ్ర అంటే అందరికీ ఐడియా ఉండే ఉంటుంది కదా. ఈ నవరంధ్రాల్లో నోరు ఫస్ట్ అన్నమాట. నవరంధ్రాల్లో ఒకటైన నోరుని ఫ్రీక్వెంట్ గా రెగ్యులర్ గా క్లీనింగ్ అండ్ చేసుకోవడం వల్ల మనం డిసీజ్ ఫ్రీగా ఉండొచ్చు అని చెప్పి చెప్తూ ఉంటాం అనమాట. మనం ఇందాక చెప్పినట్టు జీర్ణక్రియ ఇక్కడి నుంచి మొదలవుతుంది కాబట్టి డెఫినెట్ గా మనం చాలా జాగ్రత్తగా oral health మెయింటైన్ చేయాల్సి వస్తుంది. oral health అనేది మన ఆయుర్వేదం ప్రకారం దినచర్యలో భాగంగా చెప్తుంటాం. సో అదేవిధంగా స్వస్థ వృత్తం, స్వస్థ వృత్తం అంటే మన సోషల్ ప్రివెంటివ్ మెడిసిన్ లాగా చెప్తామన్నమాట. సో డైలీ రొటీన్ అనే చాప్టర్స్లలో అండ్ స్వస్థ వృత్తంలో ఈ oral health గురించి ఎక్కువగా చెప్తూ ఉంటాం. సో ఇవి చూసినట్టయితే మనకి అసలు ఫస్ట్ ఈ oral health ప్రాబ్లమ్స్ ఎట్లా వస్తాయి అని చూస్తున్నాం. ఫస్ట్ నుంచి డిస్కస్ చేస్తున్నట్టే unhealthy diets like sugar foods and coffee teas ఎక్కువ తాగడం, ఫ్రీక్వెంట్ గా స్నాకింగ్, మనం అంటే ఎక్కువ మంచింగ్ స్నాక్స్ ఎక్కువగా తినడం, ఫ్రీక్వెంట్ గా తినడం అండ్ ప్రాసెస్డ్ ఫుడ్స్ ఎక్కువగా తినడం, ఆల్కహాల్, టొబాకో, స్మోకింగ్ ఇవన్నీ కూడా అన్హెల్దీ హ్యాబిట్స్ కింద వస్తాయి. ఇవన్నీ ఫ్రీక్వెంట్ గా చేయడం వల్ల oral health డ్యామేజ్ అవుతూ ఉంటుంది. ఇదే కాకుండా మనకి ఏమైనా ప్రీ ఎగ్జిస్టింగ్ హెల్త్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నప్పుడు లైక్ క్రానిక్ గా డయాబెటీస్ ఉన్నా, ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉన్నా అండ్ కొన్ని రకాల gastro intestinal disorders like GERD అంటాం, అంటే gastro oesophageal reflux disease, osteoporosis, Alzheimer's and AIDS, Sjogren's syndrome, ఇట్లాంటివన్నిటి conditions లో కూడా oral health డ్యామేజ్ ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ రెస్పిరేటరీ డిసీజెస్ అంటే కొన్ని బ్రీతింగ్ మనం చాలా మంది చిన్న పిల్లల్లో ఎక్కువ చూస్తూ ఉంటాం. నోటి ద్వారా వాళ్ళు బ్రీత్ తీసుకుంటూ ఉంటారు. సో అది అట్లాంటి సందర్భంలో కూడా నోరు హైజీన్ పాడవుతూ ఉంటుంది. And sleep apnoea, nasal polyps, nasal congestion, deviated septum and sinusitis, respiratory allergies, ముక్కు సంబంధించిన అన్ని డిసీజ్లలో కూడా ఈ ఓరల్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. అండ్ కొన్ని రకాల మెడికేషన్స్ లైక్ కొన్ని రకాల మెడికేషన్స్ ప్రొలాంగ్డ్ యూజ్ వల్ల, అంటే కొంచెం టైం వాడకుండా ఎక్కువ రోజులు వాడడం వల్ల వచ్చే దీనివల్ల కూడా మనకి oral health ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. వాటిలలో మెయిన్గా ఈ కాంట్రాసెప్టివ్ పిల్స్ ఉంటాయి, ఇమ్యూనోసప్రెసెంట్స్ ఉంటాయి అండ్ యాంటీ ఎపిలెప్టిక్ డ్రగ్స్ ఉంటాయి, anti hypertensive medicines, antihistamines, pain killers, diuretics, antibiotics, steroids, స్టిరాయిడ్ ఇన్హేలర్స్ అంటే ఎస్పెషల్లీ ఆస్తమా అండ్ ఈ రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు యూజువల్లీ డాక్టర్స్ ఇన్హేలర్స్ సజెస్ట్ చేస్తూ ఉంటారు. సో అట్లాంటి ఇన్హేలర్స్ వల్ల కూడా ఈ ఓరల్ మ్యూకోజా అంతా పాడవుతుంటుంది అనమాట. అండ్ కాఫ్ డ్రాప్స్, మన బయట దొరికే ఈ దగ్గు జలుబుకి ఊరికే వాళ్ళు లోజెంజెస్ లాంటివి చప్పరిస్తూ ఉంటారు. సో వాటి వల్ల కూడా చాలా డ్యామేజ్ ఉంటుంటుంది ఫ్రీక్వెంట్ గా తీసుకోవడం వల్ల. And antacids, anti fungal medicines and కొన్ని కొన్ని సందర్భాల్లో కీమోథెరపీ మెడికేషన్ కూడా ఈ ఓరల్ హైజీన్ ని డ్యామేజ్ చేస్తూ ఉంటుంది. మనకి మనం యూజ్ చేసే టూత్ పేస్ట్లలో కూడా, టూత్ పేస్ట్లలో ఈ సోడియం లారెల్ సల్ఫేట్ అనే ఒక కెమికల్ ఉంటుంది అనమాట. సో అది ఎక్కువ డ్యామేజ్ చేస్తూ ఉంటుంది. అండ్ మౌత్ రిన్సెస్, మనకి పుక్కిలించడానికి మనం ఆ లిక్విడ్స్ అవి వాడుతూ ఉంటాం కదా, వాటిల్లో ఆల్కహాల్ ఉంటుంది అనమాట. ఆల్కహాల్ కూడా ఈ ఓరల్ మ్యూకోజాని చాలా డ్యామేజ్ చేస్తూ ఉంటుంది అనమాట. అండ్ దాంతోపాటు ఈ teeth మీద డిస్కలరేషన్ అండ్ మౌత్ అల్సర్స్, గార పట్టు అంటాం కదా, అట్లాంటివన్నీ కూడా వీటి వల్ల వచ్చే ఛాన్సెస్ ఉందన్నమాట. సో ఇది మెయిన్ గా ఈ రావడానికి గల కారణాలు.
రైట్ అండి. అంటే కొన్ని కారణాలైతే చాలామంది మనకి చెప్తున్నవి నిపుణులు, కానీ మీరు చెప్పిన వాటిలో చాలా కొత్త విషయాలు కనిపించినాయండి. ఎందుకంటే ఫ్రీక్వెంట్ స్నాకింగ్ అనేది అది ఓరల్ హెల్త్‌ని దెబ్బతీస్తుంది అన్న ఆలోచన ఇంతవరకు నాకు రాలేదు. అలాగే ప్రాసెస్డ్ ఫుడ్స్ వల్ల కూడా దెబ్బతింటుంది ఓరల్ హైజీన్ అని అన్నారు. దాంతో పాటుగా కాఫ్ డ్రాప్స్ లాంటివి కూడా మీరు కొన్ని చెప్పారు. చాలా సందర్భాల్లో మనం చాలా తేలికగా తీసేసుకుంటాము. అది దానివల్ల ఏమో అదే నష్టం ఉండదు కదా అని మనం అనుకుంటుంటాము. అలాగే టూత్ పేస్ట్ విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పారు. ఇలా లేమ్యాన్‌కి ఏమాత్రం అవగాహన, అనుమానం లేనటువంటి ఎన్నో అంశాల వల్ల ఈ oral health దెబ్బతినే అవకాశం ఉందని మీరు చెప్పిన మాటలతో అర్థమవుతుందండి. సో, ఇలాంటి సమస్యల వల్ల కావచ్చు, లేకపోతే ఇలాంటి నెగ్లిజెన్సెస్ వల్ల కావచ్చు, మన oral health ఎలా దెబ్బతినే అవకాశం ఉంటుంది? పంటికి ఎలాంటి సమస్యలు రావచ్చు?
సో ఇప్పుడు చెప్పిన వాటి వల్ల పంటికే కాకుండా లోపల గమ్స్ కి and also oral mucosa and tongue మీద ఇవన్నిటికి కూడా ఎఫెక్ట్ చేస్తాయి ఇప్పుడు చెప్పిన కారణాలన్నీ. సో ఎస్పెషల్లీ పన్నుకు చూసినట్టయితే ఎక్కువ మనం చూసేది ఈ మధ్య కేరియస్ టూత్ అంటే పుప్పి పళ్ళు. సో వాటి ఆ పళ్ళు అంతా డ్యామేజ్ అయిపోతుంటుంది అనమాట. పన్ను మధ్యలో స్టార్ట్ అవుతుంటుంది ఆ ఇన్ఫెక్షన్. సో అది చివరికి రూట్ దాకా వెళ్ళి మొత్తం ఆ పన్ను కూడా తీసేయాల్సిన అవసరం వస్తూ ఉంటుంది అనమాట. సో మనం ఎక్కువ చూసేది ఆ పన్ను బైట్ చేయడానికి నొప్పిగా ఉండడం, కోల్డ్ కి హాట్ కి సెన్సిటివిటీ ఉండడం, కొంచెం తీసుకుని జువ్వుమని అనిపిస్తుంది అని చెప్తూ ఉంటారు కదా. సో అట్లాంటి సిమ్టమ్స్. పళ్ళ మీద స్టెయిన్స్ వస్తూ ఉంటాయి, స్పాట్స్ వస్తూ ఉంటాయి, ఆ కలర్ మారిపోతూ ఉంటుంది, లూజ్ టూత్ ఉంటుంటాయి, క్రాక్డ్ అండ్ బ్రోకెన్ టూత్. ఇంకొకసారి అది పళ్ళ మీద యూజువల్గా కనిపించేవి. అండ్ గమ్స్ మీద కూడా మనం చూస్తూ ఉంటాం ఇట్లాంటి ఇన్ఫెక్షన్. గమ్స్ మీద జింజివైటిస్ అని ఇన్ఫ్లమేషన్ వస్తుంటుంది పళ్ళ గమ్స్ మీద. అండ్ పస్ పాకెట్స్, ఆ రెండు రెండు పళ్ళ మధ్యలో కూడా కొంత స్పేస్ లో చిన్న ఆల్సర్ లాంటిది ఫామ్ అయ్యి అది పస్ ఫీల్డ్ అయి ఉండి ఒక పాకెట్ లాగా తయారవుతుంది అనమాట. అది ఇన్ఫెక్షన్ ఎక్కువగా ఉన్నప్పుడు జరుగుతూ ఉంటుంది. అండ్ బ్యాడ్ బ్రెత్, దుర్వాసన వస్తుంటుంది నోటి నుంచి సరిగా క్లీన్ చేసుకోకపోవడం వల్ల కానీ, ఆర్ వివిధ రకాల ఈ స్వీట్ షుగరీ ఐటమ్స్ కానీ, బేకరీ ఫుడ్స్ తిని ప్రాపర్గా క్లీన్ చేసుకోకపోవడం వల్ల జరిగే ప్రాబ్లం అనమాట అది. అండ్ చాలా అదర్ డిసీజ్ కండిషన్స్, కొన్ని కొన్ని రకాల డిసీజ్ ఇందాక చెప్పినట్టుగా రుమటాయిడ్ ఆర్థరైటిస్, డయాబెటీస్ అట్లాంటి సందర్భాల్లో మౌత్ డ్రై అయిపోవడం, దుర్వాసన రావడం జరుగుతూ ఉంటుంటాయి. అండ్ పళ్ళ మధ్యలో ఫుడ్ ఇరుక్కుపోవడం ఉండడం, అండ్ చిగుళ్ళ లోపల అండ్ చిగుళ్ళ బయట వైపు కూడా వాపు, బ్లీడింగ్ కనిపిస్తూ ఉంటాయి. సో ఇట్లాంటివన్నీ కూడా పళ్ళకి అండ్ గమ్స్ కి వచ్చే ప్రాబ్లమ్స్ అన్నమాట.
ఓకే అండి. సో, చాలా ప్రాబ్లమ్సే కనిపిస్తున్నాయి. అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి మనం స్థూలంగా కేవలం పంట్లో ఏదో అసౌకర్యం ఉందనో, లేకపోతే కదిలిపోతుందనో, నొప్పి ఉందనో అనుకుంటాం గానీ, మీరు చెప్పిన దాన్ని బట్టి ఉదాహరణకి పస్ పాకెట్స్ గురించి చెప్పారు. ఇలాంటి చాలా సమస్యలు పళ్ళకొచ్చే అవకాశం ఉంటుంది. సో, ఇలాంటి సమస్యలకి ఆయుర్వేదంలో ఎలాంటి సమర్థవంతమైనటువంటి చికిత్సలున్నాయి? ఎందుకంటే మీ మాటలు వింటూ ఉంటే ఆయుర్వేదంలో చాలా నైపుణ్యంతో కూడినటువంటి చికిత్స, పరిష్కారం వీటికి ఉందని అనిపిస్తోంది.
దంత రక్షణ గురించి అండ్ ఓరల్ క్యావిటీ హైజీన్ గురించి ఆయుర్వేదంలో చాలా డీటెయిల్ గా ఎంత చాలా మనం అవన్నీ ఫాలో అవుతే ఇంకా మనకి ఏది ఉండదు అన్నట్టుగా చెప్పారనమాట. అంత డీటెయిల్ ఇన్ఫర్మేషన్ దీంట్లో ఇచ్చారనమాట. సో ఫస్ట్ దాని మీద మనం లాస్ట్ టైం అంతకుముందు డిస్కస్ చేసుకున్నప్పుడు దినచర్యలో భాగంగా మనం కొంతవరకు కవర్ చేసాం. మరి మళ్ళీ ఒకసారి అవన్నీ రిమైండ్ చేస్తాను ఇప్పుడు. ఈ ఫస్ట్ మనం చేయాల్సిన డైలీ ప్రొసీజర్స్ లో ఫస్ట్ మనం ఉదయం లేవగానే మనం చేసేది దంతధావనం అంటే బ్రషింగ్. సో ఈ బ్రషింగ్ చేయడానికి యూజువల్ గా ఈ ఆస్ట్రిన్ అంటే కషాయ రసంగా అండ్ చేదుగా ఉండే ట్విగ్స్ ని అంటే పుల్లల్ని ఎక్కువగా వాడమని ఆయుర్వేదం చెప్తుంది. వాటిలలో ముఖ్యంగా వేప అండ్ కానుగ, ఖదిర అంటే చండ్ర చెక్క అంటారు, దాంతో ట్విగ్స్ అంటే లేతగా ఉన్న వాటితో బ్రష్ చేయాలని చెప్తూ ఉంటాం అనమాట. సో అట్లాంటి బ్రష్ ఒక 12 ఇంచెస్ లెంత్ ఉండాలి. అండ్ ఒక వైపుకి బ్రష్ ని కొంచెం బ్రిజిల్స్ లాగా దాన్ని కొంచెం నల్లగొడితే బ్రిజిల్స్ లాగా మారుతుంది అనమాట. సో అట్లా దాన్ని బ్రష్ గా తయారు చేసుకునేలాగా వాడుకోవాలని చెప్తారు. సో ఈ మధ్య మీరు చెప్పినట్టుగా ఈ కొన్ని కొన్ని రకాల herbal tooth powders and tooth paste కూడా వస్తున్నాయి. బట్ ఆయుర్వేదంలో ప్రాపర్ గా చెప్పింది మాత్రం అట్లాంటి ట్విగ్స్ తో దంతధావనం చేసుకోమని చెప్తారనమాట. సో ఈ దంతధావనం అనేది యాక్చువల్గా మార్నింగ్ ఉదయం లేచిన వెంటనే ఒకసారి అండ్ పడుకునే ముందు ఒకసారి 2 సార్లు ఈచ్ టైం చేసినప్పుడల్లా ఒక 2 minutes brush చేసుకోవాలని చెప్పి క్లియర్ గా మెన్షన్ చేస్తారనమాట. సో ఈ బ్రష్ చేసుకోవడం ముందు దానికి ఒక ప్రాసెస్ కూడా చెప్తారు. సో అది సర్క్యులర్ మోషన్ లో ఉండాలి అండ్ కింది నుంచి పైకి ఆ డైరెక్షన్ ఉండాలి. అండ్ బ్రష్ చేసిన అనంతరం వాటర్ తో మౌత్ రిన్స్ చేసుకోవాలని చెప్పి క్లియర్ గా మెన్షన్ చేస్తారనమాట. సో ఇలా చేయడం వల్ల లోపల ఉన్న యాంటీ బ్యాక్టీరియల్ గా పనిచేస్తుంది అండ్ బ్యాక్టీరియాని క్లీన్ చేస్తుంది. అండ్ ప్లేక్స్ ఏమన్నా పళ్ళ మీద కానీ నోట్లో ఉన్న కానీ ఏమైనా ప్లేక్స్ ఫుడ్ పార్టికల్స్ ఏమన్నా ఉంటే అవన్నీ బయటికి వచ్చేలాగా చేస్తుంది.
అండ్ మెయిన్గా ఇప్పుడు ఆ ట్విక్స్ అన్నింటిని వాటిని చూ చేయడం వల్ల, దాంతో బ్రష్ చేయడం వల్ల ఈ biting surface of the tooth, మనము పళ్ళని నవలే ఆ సర్ఫేస్ అంతా కూడా ఆ లెవెలింగ్ మెయింటైన్ చేయడానికి హెల్ప్ అవుతుంది అనమాట. దానివల్ల కూడా ఈ సలైవా సిక్రీషన్ ఎక్కువ అవుతుంటుంది, అంటే బెటర్ ప్రాపర్ సలైవా సిక్రీషన్ కూడా హెల్ప్ చేస్తాయి ఆ ట్వీక్స్ అన్నమాట. Because of the దాంట్లో ఉండే కషాయ రసం అండ్ తిక్త రసం, అంటే చేదుగా ఒగరుగా ఉండే ఆ రసాల వల్ల మన సలైవా సిక్రీట్ అవుతుంది అనమాట. సో ఇంత డీటెయిల్ గా దాంట్లో దంతధావనం గురించి చెప్పారు. ఈ దంతధావనం తర్వాత ప్రతిసారణం అంటే అగైన్ గమ్స్ మీద మసాజ్ చేసుకోవడం, గమ్స్ టూత్ మీద త్రిఫల అండ్ త్రికటు త్రిజాతక ఇట్లాంటి డిఫరెంట్ పౌడర్స్ తో టూత్ మీద అండ్ గమ్స్ మీద మసాజ్ చేసుకోవాలన్నమాట. సో దాని తర్వాత అగైన్ అదే కాకుండా కొన్ని రకాల హనీ కానీ ల్యూక్వామ్ వాటర్తో కానీ కూడా మనం చేసుకోవచ్చు అనమాట. దాని తర్వాత రిన్స్ చేయాలి, మామూలుగా నోరుని క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. సో అది ఆఫ్టర్ బ్రషింగ్ చేయాల్సిన ప్రతిసారణం అనమాట. సో ఇది చేయడం వల్ల అగైన్ ఇది ఎందుకు మనం చేస్తామంటే అగైన్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవడం కోసం అండ్ గమ్స్ స్ట్రెంగ్తెన్ చేయడం కోసం చేస్తాం అనమాట. ఈ ప్రతిసారణ అనంతరం నేను జిహ్వా నిర్లేఖనం అంటే మన tongue cleaning, tongue scraping and tongue cleaning అంటాం అనమాట. టంగ్ క్లీనింగ్ చేసుకోవడం కోసం యూజువల్గా ఈ కాపర్ కానీ స్టెయిన్లెస్ స్టీల్ టంగ్ క్లీనర్స్ని చేసి వాడుకోవచ్చు అనమాట. ఈ టంగ్ క్లీనింగ్ చేసే పద్ధతిలో మనం రూట్ నుంచి టిప్ దాకా జెంటిల్గా స్క్రేప్ చేయాలని చెప్పి చెప్తారు. సో అది ఈ టంగ్ క్లీనింగ్ కూడా ఒక 2 minutes tongue cleaning చేయాలన్నమాట. సో దాని తర్వాత అగైన్ మన వాటర్తో మౌత్ రిన్స్ చేసుకోవాలి. సో దీనివల్ల అగైన్ ఆ టంగ్ మీద ఉండే మలినాలు పోవడం అండ్ బ్యాడ్ బ్రెత్ అంటే హాలిటోసిస్ అంటాం అనమాట, అది లేకుండా చేస్తుంది. అండ్ టేస్ట్ బడ్స్ ని యాక్టివేట్ చేస్తాం అనమాట. సో అప్పుడు టేస్ట్ బెటర్ గా మనం తెలుసుకోగలం అనమాట. సో ఇది జిహ్వా నిర్లేఖనం. దీని తర్వాత చేయాల్సింది గండూషం. అంటే గండూషం అంటే ఇది మన ఆయిల్ పుల్లింగ్ లాంటిది అనమాట. నోట్లో కొంచెం లిక్విడ్ కానీ ఆర్ ఆయిల్ కానీ వేసుకొని ఒక 5 to 7 minutes నోట్లో అలా ఉంచుకోవడం అనమాట. అది నోరంతా ఫిల్ అవ్వాలి. సో అది కంప్లీట్ గా ఫిల్ అయ్యి ఒక 5 to 7 minutes అలా ఉంచడం వల్ల అది ఎంతసేపు ఉంచుకోవాలనేది depends on person to person. Usual గా ఒక 5 to 7 minutes ఉంచుకోవాల్సి వస్తుంది అనమాట. సో అది ఎంతసేపు ఉంచుకోవాలంటే కళ్ళ నుంచి ముక్కు నుంచి వాటర్ కారేదాకా, అంటే అంతసేపు అనమాట. అదంతా కూడా క్లెన్సింగ్ అనమాట, క్లియర్ చేయడానికి, లోపల ఉన్న మలినాలని బయటికి రావడానికి చేసే పద్ధతి అనమాట. అప్పుడు ముక్కు నుంచి నోరు, కళ్ళ నుంచి కూడా వాటర్ బయటకు వస్తుంది అంతగా అంతసేపు ఉంచుకొని దాన్ని క్లీన్ చేస్తాం, స్పిట్ చేసేయాలన్నమాట. దాని తర్వాత మామూలుగా అగైన్ కొంచెం సాల్ట్ వేసిన వాటర్తో కానీ క్లీన్ చేసేయాలి నోరుని. సో ఇది కూడా సేమ్, దీనివల్ల కూడా ఈ ప్లేక్స్ అండ్ బ్యాక్టీరియా బయటికి వెళ్ళడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. సో యూజువల్గా ఏమవుతుందంటే మన నోట్లో ఉండే బ్యాక్టీరియా యూజువల్గా ఫ్యాట్ సాల్యుబుల్ బ్యాక్టీరియా ఉంటాయట ఎక్కువ. సో అందువల్ల ఈ ఆయిల్ మనం పీల్చేయడం వల్ల ఇంకా రిమైనింగ్ బ్యాక్టీరియా ఏమన్నా ఉంటే కూడా దాంట్లోంచి ఫ్యాట్ సాల్యుబుల్ బ్యాక్టీరియా అంతా కూడా అది క్లియర్ తీసేస్తుంది అనమాట. అండ్ ఈ ఆయిల్ ఉండడం వల్ల ఓరల్ మ్యూకోసా లోపల ఉన్న లేయర్ అంతా, మ్యూకస్ లేయర్ అంతా కూడా హెల్దీగా ఉంటుంది. అండ్ దానికి డిసీజ్ రెసిస్టెన్స్, మనం తిన్న ఫుడ్ వల్ల ఏమి డ్యామేజ్ కాకుండా ఉండడానికి ఈ ఆయిల్ పుల్లింగ్ హెల్ప్ చేస్తుంది. అంతేకాకుండా మనకి యూజువల్గా ఈ డ్రై మౌత్ అనేది, crack lips and crack tooth sensitivity మెయిన్గా, and tooth decay, tooth ache, ఇట్లాంటివన్నీ కూడా వీటి వల్ల తగ్గుతుంది అనమాట. Then దీని తర్వాత ఇంకా శిరోముఖాభ్యంగం చెప్తాం అనమాట. గండూషం అయిన తర్వాత ఆయిల్ ఫేస్ అంతా ఆయిల్ మసాజ్ చేయడం అండ్ తలకి కూడా ఆయిల్ పెట్టుకోవడం ఇది అడ్వైస్ చేయబడింది. దీనివల్ల మన సెన్స్ ఆర్గాన్స్ కి అండ్ ఓరల్ క్యావిటీకి ప్రాపర్ సర్క్యులేషన్ వస్తుంది. అండ్ అగైన్ మన స్ట్రెస్ ని రెడ్యూస్ చేస్తుంది. తలకి ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల ఈ స్ట్రెస్ రిలీవింగ్ గా హెల్ప్ అవుతుంది అనమాట. అండ్ ఇంకొక ముఖ్యమైన ప్రాసెస్ దీంట్లో ప్రతిమర్శన నస్యం, అంటే నేజల్ డ్రాప్స్, జిహ్వా నిర్లేఖ అంటే టంగ్ క్లీనింగ్ తర్వాత ఒక 2 డ్రాప్స్ ఆఫ్ నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ నేజల్ అంటే ముక్కులో వేసుకోవడంని ప్రతిమర్శ నస్యం అంటారు అనమాట. సో ఈ ప్రతిమర్శ నస్యం అనంతరం అగైన్ ధూమపానం. ధూమపానం అంటే హెర్బల్ స్మోక్. ఈ హెర్బల్ స్మోక్ ని దానికి ధూమవర్తితో చేస్తామన్నమాట. ధూమవర్తి అనేది స్పెసిఫిక్ గా మేము తయారు చేస్తూ ఉంటాం, అంటే ayurveda డాక్టర్స్ వీటిని ఈజీగా తయారు చేస్తాం అనమాట. సో అది ఒక విక్ లాగా తయారు చేసి హెర్బల్ పౌడర్స్ అండ్ ఘీ అనే కొన్ని రకాల ఔషధాలతో ఒక చిన్న హెర్బల్ విక్ లాగా తయారు చేసి దానికి ఒక చివర కొంచెం మంట పెట్టి దాని నుంచి వచ్చే పొగని పీల్చాలన్నమాట. దాన్ని ధూమపానంగా చెప్తుంటాం అనమాట. సో ఈ నస్యం అనంతరం ఈ ధూమపానం చేయిస్తే లోపల ఉన్న నేసల్ ప్రాబ్లమ్స్ తో పాటు ఓరల్ ప్రాబ్లమ్స్ కూడా ఇది క్లియర్ చేస్తుంది అనమాట. యూజువల్ గా అది అలా చేయడం వల్ల teeth కి ఫర్మ్నెస్ వస్తుంది, గట్టిగా ఉంటాయి అవి. And pleasantness, clarity of mouth, నోట్లో ఉండ కొంచెం మలినాలన్నీ పోవడం, కఫమాన్ని తగ్గడం వల్ల క్లారిటీ, స్పీకింగ్ కానీ మాట్లాడే పద్ధతి I mean అవన్నీ కూడా క్లియర్ గా ఉంటాయి అన్నమాట. సో ఆ టేస్ట్ ని కూడా అప్రిషియేట్ చేసేలాగా తెలుస్తుంది అనమాట. టేస్ట్ బడ్స్ ని బెటర్ గా చేస్తుంది. అండ్ లోపల సిక్రీషన్స్ అంటే కఫం లాంటివి అండ్ మలినాలు లాంటివి అన్నా ఉంటే క్లియర్ చేయడానికి కూడా హెల్ప్ అవుతుంది. ఇంకా మనం చెప్పేది ఏంటంటే మౌత్ ఫ్రెషనర్స్. ఈ మౌత్ ఫ్రెషనర్స్ లో ఏం తీసుకోమంటారంటే ఇలాచి, మన కార్డమం ఉంటాయి కదా అవి, అండ్ సోంఫ్, మన రోజు మనం తీసుకునే ఫుడ్ తర్వాత వేసుకునే సోంఫ్ ఒకటి, లవంగాలు, ఈ మూడు కూడా మనం ఫుడ్ తర్వాత I mean తీసుకునేగా అడ్వైస్ చేస్తూ ఉంటారు ఇది ఓరల్ హైజీన్ కి. సో వీటిని యూజువల్ గా అన్ని ఫుడ్ తిన్న తర్వాత మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ 2 సార్లు తీసుకోవచ్చు అని చెప్తూ ఉంటారు. వాటిని చూ చేయాలి ఇవన్నీ. అండ్ ఇది దీనివల్ల మనకి డైజెషన్ బెటర్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. అండ్ మౌత్ ఫ్రెషనర్ గా పనిచేస్తాయి, అంటే బ్యాడ్ బ్రెత్ ని తీసేస్తాయి. మన నోట్లో ఉండే అసిడిటీని న్యూట్రలైజ్ చేస్తాయి అన్నమాట ఇవి. అండ్ యాంటీబ్యాక్టీరియల్ లాగా పనిచేస్తాయి, ప్రాపర్ సలైవేషన్ కి హెల్ప్ చేస్తుంది, అండ్ dental ఎరోజన్ ని కూడా తగ్గిస్తాయి అన్నమాట. సో ఈ మౌత్ ఫ్రెషనర్స్ తీసుకున్న తర్వాత కూడా వన్స్ అగైన్ మౌత్ రిన్స్ చేసుకోవాలని చెప్తూ ఉంటాం. సో ఆ మౌత్ రిన్సింగ్ ని కవలం అంటాం అనమాట. సో ఆ ప్రాసెస్ ని ఫైనల్ గా ఈ మౌత్ ఫ్రెషనింగ్ తర్వాత జరిగేది కవలం. అంటే మౌత్ వామ్ వాటర్ తో కానీ ఆర్ కొంచెం సాల్ట్ వాటర్ తో కానీ మౌత్ రిన్స్ చేసుకోవడానికి కవలం అంటారు అనమాట. సో ఇవన్నీ కూడా రిమైనింగ్ ఫుడ్ డెబ్రిస్ ఏమన్నా ఉంటే క్లియర్ చేయడానికి అండ్ టేస్ట్ ని బెటర్ గా చేయడానికి ఇవి హెల్ప్ చేస్తాయి అనమాట. సో ఈ విధంగా ఓవరాల్ హెల్త్ మెయింటైన్ చేయడానికి ఇన్ని రకాలైన ప్రాసెస్ చెప్పారనమాట.
చాలా ఇంట్రెస్టింగ్ అండి. అంటే ఓరల్ హైజీన్ కోసం అని చెప్పేసి ఇంత డీటెయిల్ ప్రాసెస్, అంటే కొంచెం డీటెయిల్‌గా అనిపించొచ్చు కానీ, మనం వెచ్చించే ఈ సమయం ఏదైతే ఉందో, అది మన దంతాల్ని తప్పకుండా ఆరోగ్యంగా ఉంచుతుందని దాంతో పాటుగా మీరొక మాటన్నారు చివర్లో.
<laughs>
ఓరల్ క్లారిటీ అనేది పెరుగుతుంది. లోపల ఆ సెన్సిటివిటీ అనేది పెరుగుతుంది. ఆ టేస్ట్‌ని బెటర్‌గా మనం సెన్సెస్ చేసుకోవచ్చు అని చెప్పి ఒక మాటన్నారు. ఆ మాట తీరు దగ్గర నుంచి మనం రుచుల్ని ఆస్వాదించడం వరకు గూడా ఈ ఓరల్ హైజీన్‌ని జాగ్రత్తగా కాపాడుకోగలిగితే గనక తప్పకుండా సాధ్యం అని అర్థమవుతుంది. అయితే మేడం, చాలా సందర్భాల్లో ఏం జరుగుతుందంటే, ఒక సమస్యొచ్చిన తర్వాత దంతాలకి సంబంధించి సమస్య రానంత వరకు అయితే వీటన్నిటిని పాటించడానికి అందరం సిద్ధంగా ఉన్నారు గానీ, సమస్య వచ్చిన తర్వాత ఉదాహరణకి పుచ్చిపోవటం కానీ, లేకపోతే పళ్ళు విరిగిపోవటం, స్టెయిన్స్ అవ్వటం, గార పట్టడం, ఇట్లాంటి సమస్యలేమన్నా వచ్చినప్పుడు వీటికి ఆయుర్వేదంలో పరిష్కారం లేదు. వీటికి dental రీప్లేస్‌మెంటో లేకపోతే రూట్ కెనాల్ లాంటిదో చేసి తీరాల్సిందే అనే ఒక అభిప్రాయం ఉంది. ఇది ఎంతవరకు నిజం? వీటికి గూడా ఆయుర్వేదంలో ఏమన్నా చికిత్సలున్నాయా?
యా, ఇనిషియల్ స్టేజెస్ లో అంటే పళ్ళ మీద వచ్చే డిస్కలరేషన్ కానీ ఆ గార లాంటివి కానీ ఇప్పుడు నేను చెప్పిన ఈ కషాయ రసం, తిక్త రసం ఉన్న ఈ ట్విక్స్ తో మనం క్లీన్ చేయడం వల్ల డెఫినెట్ గా వాటిని క్లియర్ చేసేసుకోవచ్చు. అండ్ ఈ కేరీస్ టూత్, పుప్పి పళ్ళు ఇనిషియల్ గా ఉన్నప్పుడు కూడా మనం ఈ ట్విక్స్ వల్ల చేయడం వల్ల కొంచెం బ్లాకిష్ గా, అంటే చిన్నపిల్లలకి ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం ఈ చాక్లెట్స్ కానీ స్వీట్స్ కానీ ఎక్కువ తిన్నప్పుడు వాళ్ళకి బ్లాకిష్ గా స్టార్ట్ అవుతుంటుంది అనమాట, మెల్లగా పన్ను డికే అవ్వడం. సో అట్లాంటి స్టేజ్ లో కూడా మనం కొన్ని లవంగం ఆయిల్, మనం చాలా మంది మనకు అందరికీ తెలుసు అండ్ యూజ్ చేస్తూనే ఉంటారు లవంగం ఆయిల్ కానీ ఒక డ్రాప్ దానిలో మీద పెట్టడం, ఆర్ ఇంగువని కొంచెం వేడి చేసి దాన్ని ఒక లిక్విడ్ గా అవుతుంది, ఆ లిక్విడ్ ఒక డ్రాప్ దాని మీద వేయడం వల్ల అది కొంతవరకు మనం ప్రివెంట్ చేయొచ్చు అనమాట. ఇంట్లో చిన్న చిన్నగా మనం చేసే హోమ్ రెమెడీస్ లాగా ఈ లవంగం ఆయిల్ ని, ఇంగువని టూత్ డికేని ఫర్దర్ గా ఇంకా డ్యామేజ్ అవ్వకుండా మనం ఇవి చేయడం వల్ల మనం కొంచెం వరకు ప్రివెంట్ చేసుకోవచ్చు. అండ్ ఈ టూత్ మనం బ్రష్ చేసేటప్పుడు మనం చెప్పిన వాటితో పాటు ఎప్పుడైనా సరే ఒక్కొక్కసారి ఈ సాల్ట్, మన ఉప్పు, కొంచెం ఉప్పుతో కూడా మనం పళ్ళని క్లీన్ చేసుకోవడం వల్ల దాని మీద ఉండే ఆ గార అనేది పోతుంది అనమాట. అండ్ అగైన్ అది ఎక్కువగా డీప్ గా వెళ్ళి ఆ ఇన్ఫెక్షన్, టూత్ డికే ఎక్కువ ఉంది అనుకోండి, డెఫినెట్ గా we also advise dentist దగ్గరికి వెళ్ళమని. అంటే సర్జికల్ ప్రొసీజర్ దీంట్లో ఆయుర్వేదంలో ఇంకా చెప్పబడలేదు దానికి. సో దానివల్ల అంటే ఆ పూర్వకాలంలో మాత్రం చాలా రకాల ప్రొసీజర్స్ ఉండేవని చెప్పారు, కానీ ఈ మధ్య కాలంలో ఇది ఎవరు ట్రై చేయలేదు. సో అందువల్ల యూజువల్ గా డెంటిస్ట్ కి మేము రిఫర్ చేస్తూ ఉంటాము. అండ్ ఆ డ్యామేజ్ ని బట్టి వాళ్ళు ఫిల్లింగ్ చేయడమా are root canal చేయడమా they decide.
అంటే ఒక మంచి మాట అన్నారండి. పరిస్థితి చేదాటక ముందే గనక మనం జాగ్రత్త తీసుకుంటే గనక దినచర్యలో భాగంగా ఆ ఓరల్ హైజీన్ కూడా ఆయుర్వేదం ప్రకారం మనం పాటించే ప్రయత్నం చేస్తే కనుక తప్పకుండా సమస్య రాదు. ఒకవేళ సమస్య వచ్చింది అని మనం గ్రహించినప్పుడు ఇనీషియల్ స్టేజెస్లోనే మీరు చెప్పినట్టు లవంగ తైలం లాంటివి వాడితే కనుక ఆ సమస్య మరింత తీవ్రతరం కాకుండా ఉండటానికి కూడా ఆయుర్వేదం తోడ్పడుతుందని చెప్పేసి ఇవాళ ఆయుర్వేదంలో ఓరల్ హైజీన్ అలాగే ఓరల్ హెల్త్కి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి విషయాలు చెప్పారండి. మన కార్యక్రమాన్ని ముగించే ముందర దీనికి సంబంధించిన సమాచారాన్ని ఇంకేమన్నా చెప్పదలుచుకున్నారా?
ఆల్వేస్ ఎప్పుడు చెప్పినట్టుగానే బేసిక్ గా మనం చేయాల్సిన ఆహారం, నిద్ర అండ్ ఎక్సర్సైజ్, ఈ మూడింటిని ఫాలో అవడం వల్ల అన్ని డిసీజులని ఓరల్ హైజీన్ ని కూడా మనం మెయింటైన్ చేసుకోవచ్చు. సో అందువల్ల ఈ మూడుని ప్రాపర్ గా 6 hours 7 hours నిద్ర and timely diet and 45 minutes of daily physical activity అందరికీ రోజు ఉండాలని చెప్పి ఆల్వేస్ ఎప్పుడు చెప్పినట్టుగానే ఈసారి కూడా ఫాలో అవడం వల్ల మనం ప్రివెంటివ్ గా వేరే డిసీజెస్ రాకుండా మనం మెయింటైన్ చేసుకోవచ్చండి.
తప్పకుండా మేడం, మీరు చెప్పినటువంటి సూచనలు అలాగే ఓరల్ హైజీన్కి చాలా విస్తృతమైనటువంటి ఒక ప్రొసీజర్ చెప్పారు. విస్తృతం అంటే ఇన్ the sense అది సుదీర్ఘం అని కాదు, కానీ అది ప్రతి స్టెప్ని అది లోపల ఉన్నటువంటి మెంబ్రెయిన్ని కావచ్చు, లేకపోతే దంతాలని కావచ్చు, మొత్తము నాలుకని కావచ్చు, మొత్తం అంతా శుభ్రం చేసే విధంగా మన ప్రొసీజర్ ఉంది కాబట్టి దాన్ని ఫాలో అయ్యి అందరూ కూడా ఓరల్ హైజీన్ని మెయింటైన్ చేస్తారని, మన పెద్దలు ఎలాగైతే నిండు నూరేళ్ల పాటు పటిష్టమైనటువంటి దంతాలతో ఆరోగ్యంగా ఉండేవారు, ఇప్పటి తరం కూడా అంతే ఆరోగ్యంగా ఉంటారని ఆశిస్తున్నాం మేడం.
అవునండి, డెఫినెట్ గా ఇవన్నీ చూడడానికి కొంచెం అంటే మీన్ టైం టేకింగ్, కానీ వన్స్ ఒకసారి మనం మొదలు పెడితే ఒక 4-5 మినిట్స్ లో అన్ని అయిపోతాయి అనమాట. సో అట్లా కొంచెం ఎట్లా మనకి ఎంతవరకు వీలవుతే అంతవరకు ఫాలో అవుతే డెఫినెట్ గా మన ఓవరాల్ హెల్త్ ని మంచిగా మనం చేసుకోవచ్చు. ఈ టూత్ ప్రాబ్లమ్స్ ని డెఫినెట్ గా మనం అవాయిడ్ చేయగలం అనమాట.
తప్పకుండా అండి. ఇలాంటి మంచి అంశాలని వారం వారం మాకు అందిస్తున్నందుకు ధన్యవాదాలు టాల్ రేడియో శ్రోతలందరి తరపున.
యా, thanks అండి. Thank you.